ప్రతి వాహనదారుడు రోడ్డు సేఫ్టీపై అవగాహన కలిగి ఉండాలని కరీంనగర్ డిటిసి పురుషోత్తం సూచించారు. కరీంనగర్ డిటిసిగా తిమ్మాపూర్లోని రవాణా శాఖ కార్యాలయంలో ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా వాహనదారులకు పలు సూచనలు, సలహాలు చేశారు. ఇక వాహనదారులు ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాగే ఎంవీఐ, ఏఎంవీలు కూడా తనతో పాటు ఈరోజు బాధ్యతలు చేపట్టినట్లు తెలిపారు. ఇక్కడ పనిచేసిన చంద్రశేఖర్ గౌడ్ రంగారెడ్డి జిల్లాకు బదిలీపై వెళ్లారు.
నాడు నేను ఇక్కడ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టాను karimnagar జిల్లాలో. మరి అదేవిధంగా ఈరోజు ఇన్స్పెక్టర్లు కూడా దాదాపుగా నలుగురు కూడా ఈరోజు జాయిన్ అయిన నాతో పాటు జాయిన్ అయినారు. మరి ఇక్కడ karimnagar జిల్లాలో నేను పనిచేయడం అనేది మొదటిసారి. గత ఐదు సంవత్సరాలుగా నేను వరంగల్ హన్మకొండ జిల్లాలో పనిచేశాను. వాళ్ళకు కూడా ఉచితంగా బస్ ప్రయాణం కూడా టీఎస్ఆర్టీసీ కూడా సదుపాయం కలిగించింది. మహిళలకు కూడా నేను కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, మరి ఓవర్లోడ్తో పోకుండా మరి జాగ్రత్తగా వెళ్ళి రావాల్సిందిగా కోరుతున్నాను. అదే పిల్లలు, చిన్న పిల్లలు కూడా ఉంటారు. మరి రాత్రిపూట ప్రయాణం కూడా చాలా ప్రమాదకరమే. అంటే ప్రత్యేకంగా నేను చెప్పేది అంటే ట్రాక్టర్లో ప్రయాణించేది మూడు త్రీ వీల్డ్ గూడ్స్ వెహికల్లో అక్కడ పైన కూర్చోవడం, మళ్ళీ కింద కూర్చోవడం అనేది కూడా అది కరెక్ట్ కాదు. అది దాని ఎంవీ యాక్ట్కు రూల్స్కు విరుద్ధం. సెల్ ఫోన్ మాట్లాడుతూ ఇయర్ ఫోన్లో పెడితే కూడా నీకు వెనకాల వచ్చే వాహనం శబ్దం వినపడదు, ఆ డ్రైవింగ్ కాన్సెప్ట్ పోతుంది, ఆ అవగాహన ఉండదు. అందుకని కూడా ఈ కాలేజ్ పోయే స్టూడెంట్స్ కూడా మరి చాలా జాగ్రత్తగా తన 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 ప్రాణం తనే తన తన రక్షణ చూసుకోవాల్సిందిగా నేను వాళ్ళకు సూచనలు ఇస్తున్నాను.